మనం 13 సెంట్ల షేడ్ నెట్లో కీరా దోస పండిస్తున్న రైతు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఈ వ్యవసాయ కీరా దోశలో వచ్చేసి మనం ఈ కీరా దోశ అనేది ఈ విధంగా ఒక బెడ్డింగ్ ఏర్పాటు చేసుకొని, ఈ మల్చింగ్ ఏర్పాటు చేసుకొని దీంట్లో విత్తనాలు పెట్టడం జరుగుతుంది. ఈ విత్తనాలు పెట్టిన తర్వాత మనం ఇలా దారం కట్టుకొని సేమ్ మన టమోటా మాదిరి ఈ మొక్కలను కూడా ఈ తీగలు ఏవైతే వస్తాయో వీటిని అల్లించుకుంటూ పైదాకా మనం చేసుకోవాలి. ప్రధానంగా దీంట్లో మెయిన్ ఏంటంటే దీనికి సంబంధించి ఈ ఆకుకు సంబంధించి ఇలాంటి ఒక ధోని అనే ఒక రోగం వస్తుందని అంటారంట. అందుకని ఈ ఆకులు ఈ భూమికి తగలకుండా ఉంటే ఈ భూమి నుంచి ఆ రోగం వచ్చే అవకాశం లేదు. కాబట్టి కింద కాడకి ఏదైతే మొదల దగ్గర ఉన్న మొత్తం మొక్కలన్నీ అంతా కూడా ఈ ఆకులన్నీ కూడా కట్ చేసుకోవాలి. మనం ఏదైతే ఈ పొలం ఒక్కసారి మనం మొక్క నాటిన తర్వాత ఆ నెల రోజుల్లోనే 35 రోజుల్లోనే మనకి దిగుబడులు స్టార్ట్ అవుతాయి. దాదాపు 3 పాసాల పాటు ఈ దిగుబడులు వస్తుంటాయి. దాదాపు ఒక 10-13 సెంట్లలో మీరు ఈ కీరా దోశ సాగు చేసిన రైతుల అభిప్రాయాలు మనం తెలుసుకున్నప్పుడు దాదాపు 3.5 నుంచి 4 టన్నుల దిగుబడి వరకు వస్తుంది. ఇది కిలో 30 రూపాయల వరకు ఇప్పుడు మార్కెట్, ప్రజెంట్ మార్కెట్ అయితే 30 రూపాయల వరకు ఉంది. దీనివల్ల రైతు దీనికి పెట్టుబడి పెట్టేది దాదాపు 15,000 నుంచి 20,000 రూపాయల వరకు పెడతాడు. కేవలం 3 మాసాల వ్యవధిలోనే దాదాపు 80,000 నుంచి 90,000 రూపాయల వరకు కూడా వీళ్ళందరూ కూడా దిగుబడి తీసుకున్నారు. అంటే దాదాపు రైతు తన కష్టాన్ని కూడా లెక్కేసుకొని రోజువారీగా ఒకరు ఇద్దరున్నా దీంట్లో ఒకరున్నా కూడా చేసుకోవచ్చు. రెండోది దీనివల్ల ఏమైపోతుందంటే రైతు కష్టము పెట్టుబడి మొత్తం తీసేసినా కూడా ఒక 3 మాసాల్లోనే దాదాపు రైతు దాదాపు 40,000 నుంచి 50,000 లాభం గడిస్తున్నాడు.